అన్న, బిగ్ బాస్ ఎలా అనిపించింది?
అన్న బాగుందన్న బిగ్ బాస్ చూడొచ్చు. ఈసారి బిగ్ బాస్ మాత్రం బాగా చూడొచ్చు, ఎందుకంటే బాగుంది. ఎందుకంటే ఈసారి చెప్పడం కామన్ మ్యాన్ కూడా అని చెప్పారు. కాకపోతే కామన్ మ్యాన్ మాత్రం ఇద్దరే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న. మిగతా వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి కామన్ మ్యాన్ అనే వ్యక్తి న్యాచురల్గా ఉంటుంది. గేమింగ్ ఏదైనా కానీ చేయాలన్నా, పర్ఫామ్ చేయాలన్నా, ఏదైనా చేయాలన్నా. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా అంటే కొంతమంది యాక్ట్ కూడా చేసే వాళ్ళు ఉంటారు కదన్న ఫేమస్ అవ్వడం కోసం. మేమేమో కామన్ మ్యాన్ అనే ఎక్స్పెక్టేషన్స్తో చూసాము, బట్ కామన్ మ్యాన్ చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా తక్కువ మంది ఉన్నారు, కామన్ మ్యాన్ ఇద్దరే ఉన్నారు. పర్లేదు, కానీ కామన్ మ్యాన్ మేము చూడాల్సింది కామన్ మ్యాన్ కోసము. కానీ మాకు నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉంటే సుమన్ శెట్టి గారు.
ఎందుకు బ్రదర్?
సుమన్ శెట్టి గారు ఇప్పుడు ఒక ఒక మాట చెప్తాను చూడన్న, అంటే మేము కామన్ మ్యాన్ అంటే మేము కామన్ మ్యానే, మా కామన్ మ్యాన్ కోసం మేము సపోర్ట్ చేయొచ్చు. కానీ మాకు నచ్చిన గేమ్ ఎలా ఉందంటే, మా వాడు చెడ్డోడైతే మాకు వద్దు, బయటోడు మంచోడైతే మాకు ముద్దు. మా వాడు మం చెడ్డోడైతే మాకు వద్దు, బయటోడు మంచోడైతే మాకు ముద్దు. సుమన్ శెట్టి గారు వేలో కూడా అలాగే వెళ్తున్నాం మేము. ఎలా అంటే సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా ఉందంటే ఒక న్యాచురల్ పర్సన్, ఒక న్యాచురల్ ఒక పర్సన్ ఎలా బిహేవ్ చేయాలో అలా బిహేవ్ చేస్తున్నారు. యాటిట్యూడ్ కానీ, అంటే యాటిట్యూడ్ ఉండడం వల్ల అని చెడ్డని చెప్పలేం. యాటిట్యూడ్ లేకుండా అందరినీ కలుపుకుపోతూ ఎలా ఉండాలో ప్రపంచంలో మనుషులతో అలా ఉంటున్నారన్న. అలాగే మీరు చూసుకుంటే సుమన్ శెట్టి గారి సినిమాలు మేము చూస్తూ పెరిగాం చిన్నప్పుడు.
ఓకే అన్న, తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
అర్థం కాలన్నా?
తనుజ తనుజ ఎలా ఆడుతుంది?
పర్లేదన్న, ఓకే ఓకే పర్లేదు
తనుజ హిమాలయ లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
అన్న. ఒకటన్నా లవ్ ట్రాక్ అనేది మనం చెప్పలేమన్నా, వాళ్ళ పర్సనల్ ఎన్నో ఒక బిగ్ బాస్ అనే హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎమోషన్స్ తగ్గట్టు వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు కాబట్టి అది ఎంతవరకు ఉంటుందో చెప్పలేమన్నా. మనం లవ్ అనొచ్చు, అది విడిపోతే మళ్ళీ లవ్ కాదంటారు కదన్నా.
రీతు చౌదరి లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది డిమాండ్ పవన్ పవన్ కళ్యాణ్తో?
యా మీరు అనేది కరెక్ట్, ఆర్మీ పర్సనే కదా మీరు అనేది. అన్న యాక్చువల్ చెప్పాలంటే ఇది లవ్ ట్రాక్ అనేది అంటారు, అంటే ఇతను ఇతనే అట్రాక్ట్ అయ్యాడన్న చెప్పాలంటే. ఆవిడ చూ అంటే ఆవిడ అట్రాక్ట్ చేయడం, ఇతను అట్రాక్ట్ అవ్వడం, ఇది సెకండ్ థింగ్ అట్రాక్ట్ అవ్వడం. ఒక మనిషి ఒక ఎమోషన్కి అట్రాక్ట్ అవుతాడు, కొంతమంది కొన్ని రిలేషన్లకి అట్రాక్ట్ అవుతాడు.
నా టాప్ ఫైవ్లో వాళ్ళు ఉంటారన్న?
సుమన్ శెట్టి గారు టాప్ వన్, టాప్ వన్నే సుమన్ శెట్టి గారు.
టాప్ వన్. ఓకే అన్న, ఎలిమినేట్ ఎవరైతే మీరు హ్యాపీ ఫీల్ అవుతారు?
సుమన్ శెట్టి గారు eliminate eliminate hurt అవుతారంటే ఆర్మీ పర్సన్ అయితే
Eliminate eliminate డిమాండ్ పవన్
అతను అతను హట్ అయితే అతను ఎలిమినేట్ అయితే హట్ అవుతాం. ఎందుకంటే నే మేము కూడా ఆ ఫీల్డ్ నుంచి వచ్చాం, అంటే నేను కూడా ఆర్మీలో సెలెక్ట్ అయ్యి వచ్చాను, మూడు సెలెక్షన్ సెలెక్ట్ అయ్యి.
అలా అట్లా ఎలిమినేట్ అవ్వాలని మీరు ఎవరు ఎలిమినేట్ కావాలని కోరుకుంటారు?
ఓకే, ఎవరు అవుతారనా అవ్వాలన్నా?
అవ్వాలని.
అవ్వాలవ్వాలంటే వద్దులేనా, చెప్పమంటే చెప్ప సుమన్ సుమన్ గారు చెప్తాను.
Thank you అన్న.
కా సుమన్ శెట్టి సుమన్ శెట్టి గారు సుమన్ శెట్టి సుమన్ శెట్టి గారి గేమ్ ప్లే చాలా బాగుంది. ఇలాగే ఆడితే, ఇలాగే మీరు ఉంటే ఖచ్చితంగా మీరు గెలుస్తారు. మా అందరి సపోర్ట్ మీకు ఉంటుంది. సుమన్ శెట్టి గారు అంటే ఒకటే మాట, తగ్గేదే లేదు. సుమన్ శెట్టి గారి కోసం తగ్గేదే లేదు, తగ్గం కూడా. సుమన్ శెట్టి గారు ఎక్కడున్నా గెలుస్తారు. సుమన్ శెట్టి గారికి మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అన్నం తినాలి కడుపు నిండా, సుమన్ శెట్టి గారికి ఎప్పుడు ఉంటుంది మా అండ. అది.
సి జశ్వంత్.
వంశీ జశ్వంత్.
ఉమ్.
ఓకే జశ్వంత్ గారు, మీరు ఏం వర్క్ చేస్తారు?
ఉమ్. నేను విప్రోలో అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను, యాజ్ ఏ అట్లే ఆర్టిస్ట్ కూడా.
ఓకే అండి. ఆమ్, ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన కానిస్టేబుల్ అనే మూవీ ట్రైలర్ ట్రెండ్ అవుతుంది కదా, మీరు చూసారా?
ఉమ్. చూశానండి, ఇందాక చూశాను. లైక్ వరుణ్ సందేశ్ గారు కదా హీరో. అసలు చూస్తూనే నేను ఇంకా ఎవరబ్బా ఇతను ఇంత రఫ్ అండ్ టఫ్లో కానిస్టేబుల్ క్యారెక్టర్లో ఉన్నాడు అని చూస్తే వరుణ్ సందేశ్ గారు.
అవునండి.
ఆయన్ని ముందంతా మనం ఎలా చూసాము, ఒక లవర్ బాయ్గా కొత్త బంగారు లోకం చూసారు కదా, ఒక లవర్ బాయ్ లాగా చూసాము, lover boy characters, lover boy cinema చూసాం. కానీ సడన్ గా ఇలా కానిస్టేబుల్ రఫ్ అండ్ లుక్లో, రఫ్ అండ్ టఫ్ లుక్లో ఉన్నారు, ఒక వైల్డ్ క్యారెక్టర్లో చూస్తున్నాము అని చూస్తుంటే అబ్బా సూపర్ అనిపించింది నాకైతే.
ఓకే అండి. ఆఫ్టర్ లాంగ్ టైం కదా, ఒక లవర్ బాయ్ నుంచి ఒక కానిస్టేబుల్ సినిమాలో కానిస్టేబుల్గా వేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఆ. ఉమ్.
అంటే ఆ క్యారెక్టర్ ఆయనకి సెట్ అయిందంటారా లేదంటారా?
ఖచ్చితంగా సెట్ అయినట్టుగానే అనిపిస్తుంది. చూ- చాలా బాగుంది చూస్తుంటే. అసలు నేను చెప్తున్నాను కదా, అక్కడ గమనించేంత వరకు ఎవరో పెద్ద హీరో లాగా అనిపించారు నాకైతే. చూస్తుంటే వరుణ్ సందేశ్ గారు, అర్రే ఇతన్నా ఈ క్యారెక్టర్లో ఉన్నాడే, ఇలా చేశాడే, ఫస్ట్ టైం ఇలా ఉన్నాడే, అసలు అసలు గుర్తుపట్టలేరు ఫస్ట్ అయితే మీరు.
ఓకే.
ఇలాంటి హీరో లవర్ బాయ్ ఇలా క్యారెక్టర్ కూడా చేస్తున్నాడా, ఇంత మంచిగా అతనికి సెట్ అవుతుందా ఈ క్యారెక్టర్ కూడా అనేసి ఆ స్క్రీన్ ప్రెజెన్స్, ఆ స్టోరీ చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. లైక్ ఈ జోనర్స్లో మూవీ వచ్చాయి. Last constable Kanakam, like lady oriented movie చూసారు కదా, సేమ్ దానిలా కనిపిస్తుంది.
ఆ.
కానీ ఈ జోనర్లో ఉండి హీరో ఈ జోనర్లోకి చేంజ్ అయ్యి లైక్ చేస్తున్నాడంటే ఒక ఇంట్రెస్టింగ్గానే ఉంది.
ఓకే అండి. కానిస్టేబుల్ అనే సినిమాలో లవ్ స్టోరీ ఉందంటారా లేదంటారా?
ఉమ్.
అంటే సస్పెన్స్ క్రైమ్ స్టోరీలా ఉంది కదా, ఈ స్టోరీని బట్టి ట్రైలర్లో మీకు లవ్ స్టోరీ కనిపించింది?
ఉమ్. ఖచ్చితంగా ఉంటుంది లవ్ స్టోరీ. దానికి నాకు చూస్తుంటే అనిపిస్తుంది లవ్ స్టోరీ ఉంది. ఆ లవ్ స్టోరీలో తన లవర్నే ఏదో కొంచెం క్రైమ్ సీన్లో జరుగుతున్నట్టుగా, తనని కాపాడడానికి చూస్తున్నట్టు, సేవ్ చేయడానికి చూస్తున్నట్టు, అలా లైక్ వాళ్ళ love scene and love track అంటే చాలా ఉండదు, బట్ ఆమె కోసం ఏదో చేస్తున్నట్టు, ఆమె ద్వారా స్టోరీ నడుస్తున్నట్టు ఉంది. అయితే
అంటే హీరోయిన్ వల్ల మూవీ నడిచిద్ది అని అంటున్నారా మీరు?
హీరోయిన్ వల్ల కాదు, లవ్ ట్రాక్ ఉంది కదా, ఆ లవ్ ట్రాక్లో భాగంగా క్రైమ్ సీన్ భాగంగా ఆమె కూడా ఉంటుంది. లవ్ ట్రాక్ ఉంటుంది, క్రైమ్ సీన్ ఉంటుంది. క్రైమ్లో ఆమె ఉండొచ్చు హీరోయిన్, ఆమె ఏదైనా బాధితురాలుగా ఉండి అతను హెల్ప్ చేయడము, లేకపోతే ఆమె చనిపోవడము, అలాంటి ఏదైనా ఉండొచ్చు అని చెప్తున్నాను.
ఓకే. ఓకే అండి. మీకు వరుణ్ సందేశ్ గారు అంటే ఇష్టమేనా?
ఇష్టమా అంటే లవర్ బాయ్గా ఆయన మూవీ చాలా వరకు అయితే పాటలు అయితే చాలా మంచిగా ఉంటాయి. మ్యాక్సిమం ఆయన మూవీస్ పాటలు అయితే చాలా మంచిగా ఉంటాయి.
ఓకే అండి. మా కోసం ఒక, మా ఆడియన్స్ కోసం, మా కోసం ఒక సాంగ్ పాడొచ్చు కదా మాకు.
గుర్తులేదు, అరెరే పాట అయిందే నాది.
అయ్యో ఇప్పుడే కదండి మీరు అన్నారు.
ఆయన సాంగ్స్ బాగుంటాయి అని, కానీ చాలా చాలా రోజుల తర్వాత వచ్చారు కదా.
ఓకే, మా కోసం.
అరెరే అరెరే ఆ పాట అయిందే అసలు మన ఆ?
ఆ, అవునండి.
అరెరే అరెరే మనసే జారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది పొరపాటే కాదే. ఓకే యా, అందరికీ గుర్తుంది ఇంకా.
పాడండి, కంటిన్యూ చేయండి, బాగుంది.
ఓకే ఓకే, లిరిక్స్ అయితే గుర్తులేవా, అందరికీ అయితే గుర్తుంది.
ఓకే అండి.
రివ్యూ కూడా పెట్టాలి, అది మీ లెక్క అది. కానీ బిగ్ బాస్ డైలీ చూస్తున్నాను. ఇంక ఈ రోజు అయితే ఇంకా బయటకు వచ్చేస్తున్నారు. ఎవరు ఈ డాక్టర్ పాపకం బయటకు వచ్చేస్తే బాగుంటుంది, కానీ వస్తారో చెప్పలేము. వాడు ఉన్నాడు కదా, వాడు ఎవరు వాడు బట్టతలడు, పేరు గుర్తు మా ఆ మర్యాద మనిషి బయటకు వస్తాడంట.
మర్యాద మనిషి.
వాడు వచ్చిన పర్లే, వాడు వచ్చిన పర్లే, ఆ రాకేష్ మాస్టర్లో ఇంకొకడు ఎవరు హరీష్ అని ఆడు వచ్చిన పర్లే, ఎవరు వచ్చినా పర్లే. ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరు బయటకు వచ్చేసినా కూడా ఏమీ కాదు. కానీ దయచేసి ప్రియాంక రాకపోతేనే బెస్ట్ కాస్త. ఎందుకంటే ప్రియాంకతో రొమాంటిక్ సీన్లు చేసేవాళ్ళు తక్కువైపోయారు. కాబట్టి ప్రియాంక లోపల ఉండి ఈ వైల్డ్ కార్డ్ ద్వారా ఎవరో ఒక లోపల పోయి రొమాన్స్ చేస్తే బాగుంటుంది. ఆ గుండుగాడు ఆ గుండుగాడు అరపటతలుడు వాళ్ళు ఎవరికి రొమాన్స్ చేయడం చే రొమాన్స్ చేయడం చేత కావట్లే. నాకు కానిస్తే ఒక్క ఛాన్స్ బిగ్ బాస్లో నీ ఎవరు ఎర్రగా తీయేస్తా అంతే. అలాంటి అమ్మాయిలు ఉంటే పక్కన ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి? రొమాన్స్ చేయాలి, రొమాన్స్ చేయాలి, ట్రై చేయాలి, ప్రతిరోజు ట్రై చేస్తుండాలి. వాడు వాడులో వాడు వాడు డెమోన్ పోనట, ఆడొకడు ఇంకోడున్నాడు ఆ పవన్ కళ్యాణ్ అనే వాడు.
పవన్ కళ్యాణ్.
కానీ వాళ్ళిద్దరు కలిసి ఒక అమ్మాయికి ట్రై చేస్తున్నారు. అరే ఏం పోయగలరు మీకు, ఒకదాన్ని చేయండి సరే, ఎవరో ఒకరు ట్రై చేయండి, పడేసుకోండి. తర్వాత ఎవరో ఒకరిని అమ్మాయినో లేదా డాక్టర్ పాపం లేదా ఒక ఇద్దరు ఆంటీలు ఉన్నారు, ఎవరు సంజన ఆంటీ, ఫ్లోరా ఆంటీ. కాబట్టి ఆ ఆంటీలను కూడా ట్రై చేయండి, ఎవరో ఒకరిని ట్రై చేయండి. అసలు బిగ్ బాస్ దేనికి చూడాలి? రొమాంటిక్ సీన్ కోసం చూడాలి, రొమాంటిక్ సీన్ కోసం చూడాలి రాహులే. బిగ్ బాస్ చూడాల్సింది దేనికి? చెయ్యాలి అంతే. మరి అదేగా అయ్యేది అక్కడ.
గేమ్స్ ఆడొద్దా?
గేమ్స్ కూడా ఆడాలి, దాంతోపాటు అది చేయాలి. ఇప్పుడు గేమ్స్ ఆడినా అది పెద్ద పోదు. చేస్తున్నా చేస్తున్నా ఏడు నుంచి చేస్తున్నా ట్రై, ఎక్కడి నుంచే చేస్తున్నా. ఆ లోపల ఛాన్స్ ఇస్తే అందరూ చేస్తాం. నేను ఇక్కడ ఈ పార్క్ వచ్చిన అమ్మాయిల్ని ఆంటీలు అందరూ ట్రై చేస్తా. పడే వాళ్ళు పడతారు, పడనోళ్ళు పడరు, మనం ఏం చేయలేము దానికి. ప్రయత్నం అయితే చేస్తా. వాళ్ళు కూడా అంతే చేస్తారు, వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు క్లారిటీ క్లారిటీ చేయట్లే, వాళ్ళు ఎక్స్పీరియన్స్ కూడా బాగా
అన్న మాలాంటి
ఓకే, మరి సుమన్ శెట్టి గురించి ఏం చెప్తారు?
ఉన్నాడు. ఆ సుమన్ శెట్టి ఉన్నాడు, ఆయన పాపం బా ఏందో ఆయన పాపం వీక్నెస్ అయిపోయినాడు, వీక్ అయిపోయినాడు పాపం. ఆయన బాడీ బాగా వీక్ అయిపోయినాడు. ఒకప్పుడు ఆయన యాక్టరు, ఆయన ఒక పెద్ద కమెడియను. పాపం ఇప్పుడు ఆయన ఎవరు ఎవరు పట్టించుకోవట్లే. ఈ మధ్య ఆయన డబ్బులు లేవు, ఈ మధ్య అతను పాపం సినిమా ఛాన్స్ కూడా లేవు అతనికి. అందువల్ల అతను బిగ్ బాస్లో పోయాడు, బాగానే ఉంది. కానీ ఆయన్ని ఏంత పాపం లాగేస్తున్నారు, తోసేస్తున్నారు. ఆయన ఊరికి అటెండ్ చాలు పడిపోతున్నాడు అవతలెళ్ళి. పాపం అతను సింపతితోనే ఓట్లు వేస్తున్నారు అందరూ. సరేలే అతను ఒక్కడికైతే ఓట్లు వేస్తున్నారు అందరూ, మిగతా వాళ్ళ ఎవరికి ఓటేద్దామని కూడా జనాలకి ఓటేయాలని రావట్లేదు చేతులు. అయినా ఇంక ఎవరు ఒకరికి ఓటేస్తారు పాపం. ఆ ఎమ్మనేలో ఎమ్మని అరపట్టతల నాలాగే ఇది అరపడతారు, ఇది నాకు ఇది ఇది అరపడతారు నాది కూడా ఇద్దరు అరపడతారు ఇద్దో ఇద్దా చూడలేదు నువ్వు. కాబట్టి కాసేపు బాగున్నా, కాసేపు బాగు ఇక్కడ మాడతలా, కాసేపు బాగు. కాబట్టి అందరూ మీరు బిగ్ బాస్ చూడండి, మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటే వాళ్ళకి ఓటు వేసేయండి. కానీ దయచేసి లేడీస్కి ఓట్లు వేయండి. ఏంటంటే బాగానండి, ఆడవాళ్ళు కాబట్టి పాపం వాళ్ళు శక్తితో వాళ్ళు కష్టపడి ఆడతారు కాబట్టి.
నా ఇష్టం రా, నువ్వేంద్ర నాకు చెప్పేది? సరే నీ ఇష్టం, అదే చెప్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్, అదే రా వేసుకుంటే వేసుకుంటే నీ ఇష్టం చెప్తాను. కానీ వాళ్ళకి ఓటేస్తే పాపం అటు బాణీలో ఆడవాళ్ళు కదా పాపం, ఏదో ఒక నాలుగు డబ్బులు వస్తాయి.
అంటే నువ్వు లైన్ వేస్తున్నావు అని చెప్పేసి అందరూ ఓట్లు వేయాలా
సరే నీ ఇష్టం వేస్తే లేదు మానే అన్న, నీ ఇష్టం అన్న, వేస్తే లేదు మానే.
అంటావా?
కానీ నాకు మాత్రం రీతు చౌదరి నేను పెద్ద ఫ్యాన్. నేను ఆ చౌదరి పాపకు నేను పెద్ద ఫ్యాన్. నేను నోర్మోయ్.
రీతు చౌదరికి ఈ- రీతు చౌదరికి ఈ వీక్ లో నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఎక్కువ వచ్చింది లవ్ వల్ల అంట.
అవును
మరి ఫ్రెండ్షిప్ ని ఇమాన్యుల్ ని వదులుకున్నది.
అది కరెక్టే. ఎంఐ వదులుకో దేనికి? ప్రేమ కోసం, ప్రేమ కోసం, ప్రేమించిన ఓడి కోసం.
నువ్వు ప్రేమించడం మొదలు పెట్టినాకే తగ్గిందేమో ఆడ.
నేను కాదా కాదు, ఏ నీ ఇష్టం, నీ ఛానల్ పోద్ది బూతులు మాడుకో.
నువ్వు కాదా?
కాబట్టి ప్రేమించడం తప్పులే. రీతు చౌ సరే రీతు చౌదరి ప్రేమించింది, నువ్వేం పెగ్గలుతావు? ఎవడేమైనా పెగ్గలుతారు వాళ్ళ పోయి? వాళ్ళకంటే వాళ్ళకి డబ్బులు ఎక్కువ. లేనోడి మీదకి వచ్చి ఈడేమో కూడా పెళ్ళం పెట్టలు పక్కన పెట్టి వచ్చి మరి ఆడ గోకుతారు అందరూ.
అక్కడ గడ్డి కానీ ఏం లేదన్న
లేనోడి మీద రావాల్సిందే తప్ప ఆడు ఏం లేదు, ఆడ తొక్కడా ఆపర నోరు ముయిరా ముయిరా నోరు. కాబట్టి ఏంటంటే అక్కడ బిగ్ బాస్ అనేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఇష్టం అదే. నేను మాత్రం రీతు చౌదరి పెద్ద ఫ్యాన్ నేను.
వీడిది తొక్కల న్యూసెన్స్ అంట.
దయచేసి రీతు చౌదరికి అందరూ ఓటేయండి, గెలిపించండి.